Hi, hello, welcome to Palle Talkies. Chiranjeevi గారికి రీసెంట్గా Guinness Book of World Record వచ్చిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అసలు ఎందుకు ఈ రికార్డు ఆయనకి ఇచ్చారన్న విషయం మనందరికీ తెలుసా? తెలియదు. ఎందుకంటే ఆయన వేసే స్టెప్పులకు, ఆయనకు సంబంధించిన డ్యాన్స్కు సంబంధించి Guinness Book of World Record వచ్చింది. అసలు దాని గురించి కొంచెం క్షుణ్ణంగా, డెప్త్గా తెలుసుకుందాం ఒకసారి. 1978 సెప్టెంబర్ 22 ఫస్ట్ మూవీ రిలీజ్ అయింది, పునాది రాళ్ళు ఆయనకు సంబంధించిన సినిమా. అప్పటి నుంచి మొదలు పెడితే దాదాపుగా 156 సినిమాలు, 537 సాంగ్స్, 24,000 డ్యాన్స్ స్టెప్స్. ఈ 24,000 డ్యాన్స్ స్టెప్లకు సంబంధించి Guinness Book of World Record అనేది ఆయనకు సొంతమైందని చెప్పి చెప్పొచ్చు మనం. ఇక్కడ ఒక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, డ్యాన్స్ అంటే ఏఎన్ఆర్ గారు గుర్తొస్తారు. ఎందుకంటే మన తెలుగులో డ్యాన్స్ను పరిచయం చేసింది ఏఎన్ఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు. తర్వాత డ్యాన్స్ అంటే ఏంటిదో నిరూపించింది చిరంజీవి గారు. ఖచ్చితంగా ఈ క్రెడిట్ అనేది చిరంజీవి గారికి దక్కుతుంది. ఎందుకంటే ఒక డ్యాన్స్లో గ్రేస్, ఆ మూమెంట్, ఆ స్టైల్ ఖచ్చితంగా చిరంజీవి గారి బాడీలో కనిపించేది. అప్పట్లో ఉన్న స్టార్ హీరోస్లోకెల్లా ఎక్కువ డ్యాన్స్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చే వ్యక్తి చిరంజీవి. ఈ విషయం గురించి ఏఎన్ఆర్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఒక సందర్భంలో అన్నారు, డ్యాన్స్ పరిచయం చేసింది నేను, బట్ ఏంటంటే డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో చూపెట్టింది చిరంజీవి గారు అని చెప్పి ఒక సందర్భంలో అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ యాక్టర్ ఇన్ డ్యాన్స్, మొట్టమొదటిసారిగా తొలి నటుడికి ఈ అవకాశం దక్కింది, అది మన చిరంజీవి గారికే. ఎందుకంటే ఇంతవరకు ఏ యాక్టర్ కూడా డ్యాన్సుల్లో ఎక్కువ స్టెప్లు చేసినందుకు Guinness Book of World Record రాలేదు. మొట్టమొదటిసారిగా మన చిరంజీవి గారికి రావడం జరిగింది. అది మన తెలుగు వ్యక్తి కావడం ఇంకా గొప్ప విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ఇంకొకటి, రీసెంట్గా జరిగిన ఈ Guinness Book of World Record సంబంధించిన సమావేశానికి చీఫ్ గెస్ట్గా ఆమీర్ ఖాన్, బాలీవుడ్ సూపర్ స్టార్ ఆమీర్ ఖాన్ రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా Guinness Book of World Record team ఆయనకు, చిరంజీవి గారికి గిఫ్ట్ను అందించడం జరిగింది. ఆ రికార్డ్ మెమెంటో అందించడం జరిగింది. చిరంజీవి గారి పర్సనల్ ఇంట్రెస్ట్ ఆన్ డ్యాన్స్. వాస్తవానికి ఏంటంటే ఏదైనా మనం ఒక పని చేయాలంటే అది పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉండాలి. చిరంజీవి గారికి చిన్నప్పటి నుంచి, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఉన్నప్పటి నుంచే రేడియోలో పాటలు వచ్చినప్పుడు ఆ పాటలకు సంబంధించిన స్టెప్స్ వేయడం జరిగేదట. అలా ఇంట్రెస్ట్ అనేది పోతూ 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 ఎన్సీసీలో చేరినప్పుడు కూడా సాయంత్రం పూట భోజనాలు చేసిన తర్వాత ఆ ప్లేట్లు ఏవైతే ఉంటాయో ఆ ప్లేట్లపై దరువులు వేస్తూ వాటికి అనుగుణంగా స్టెప్లు వేసేదట చిరంజీవి గారు. సో ఆ రకంగా చిన్నతనం నుంచి ఆయనకు ఈ డాన్స్లు అంటే పిచ్చి కాబట్టి అదే ఇంట్రెస్ట్ ఇంత దూరం తీసుకొచ్చింది. సో ఒక తెలుగు వాడిగా మనం గర్వించదగ్గ విషయం ఈ Guinness Book of World Record. Chiranjeevi గారు మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా మన పల్లె టాక్స్ తరపున కోరుకుందాం. Please subscribe and share this video.